కార్తీక మాస ఉత్సవంలో భాగంగా కాజీపేట శ్రీ భ్రమరాంబికా మల్లికార్జున దేవాలయంలో వేడుకలు నిర్వహించారు. దేవాలయం ప్రధాన అర్చకులు ప్రవీణ్ శర్మ ఆధ్వర్యంలో లోక కళ్యాణార్థం మహాలింగార్చన, అభిషేకం, హోమం, రుద్ర నమక చమకాలు, దీపోత్సవం జరిపించారు. హైదరాబాద్ వేద పండితులు వెంకట శర్మ పర్యవేక్షణలో వేడుకలు అత్యంత భక్తి శ్రద్ధలతో జరిపించారు. సహకరించిన క్యాట్ సభ్యులు, భక్తులకు ప్రవీణ్ శర్మ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేశారు.
వేద పురుషులైనటువంటి బ్రాహ్మణోత్తములకు మొదటగా నమస్కారాలు చేస్తూ, ఎందుకంటే ఈ రోజున కార్తీక మాసం పురస్కరించుకొని కాజీపేట పునర్వాసంలో కొలువుదీరినటువంటి శ్రీ భ్రమరాంబికా మల్లికార్జున స్వామి దేవాలయంలో దేవాలయం ప్రతిష్టాపన నుండి ఇప్పటి వరకు కూడా ఇటువంటి మహత్ కార్యక్రమం, మహాలింగార్చన కార్యక్రమం అంటారు దీన్ని, ఇంతవరకు కాజీపేట పట్టణంలో జరగలేదు ఏ దేవాలయంలో కూడా. అటువంటి మహత్కార్యాన్ని ఈ కార్తీక మాసంలో అద్భుతంగా కార్తీక కృష్ణపక్ష ద్వాదశి రోజున మన దేవాలయం నిర్వహించుకున్నాం. ఉదయం మధ్యాహ్నం పన్నెండు గంటల నుండి ఈ కార్యక్రమం గణపతి పూజతో, పుణ్యాహవాచనంతో, గణపతి సహిత లక్ష్మీ సహిత హోమ కార్యక్రమాలతో, రుద్ర నమక చమకాల హోమ కార్యక్రమాలతో మరియు మహన్యాస పూర్వకంగా నమక చమక రుద్రాభిషేకాలతో స్వామివారికి ఈ రోజు మహాలింగార్చన కార్యక్రమాన్ని నిర్వహించుకున్నాం. చాలా అద్భుతమైన పుణ్యం ఇచ్చేటువంటి రోజు ఈ కాజీపేట పట్టణంలో కూడా ఎవరు కూడా ఊహించలేదు. ఎందుకంటే ఇంత అద్భుతంగా ఉంటుందా ఈ శివలింగం, ఈ యంత్రం, ఈ అలంకరణ, శంకరాచార్యులు, బ్రాహ్మణ మంత్రాలు అంటే కొందరికి బోరు కొడుతుంటారు, ఇన్ని గంటలైనా కూడా వెళ్ళాలనుకుంటారు. కానీ ఎప్పుడైతే ఇక్కడ చూసేటువంటి చేసేటువంటి విధానాన్ని భక్తులంతా చేసుకున్నారో వీరు ఈ రోజున ఒక బ్రాహ్మణే చేయలేదు. ఈ కార్యక్రమాన్ని యావత్ కాజీపేట పట్టణ ప్రజలందరూ కూడా నిర్వహించుకున్నట్టుగా సంకల్పం చెప్పి లోకక్షేమం కోసం, లోకంలో ఉన్న ప్రతి జీవి కూడా చక్కగా ఉండాలని కోరుకుని ఈ మహాలింగార్చన కార్యక్రమాన్ని నిర్వహించాం. అధ్యక్షత నిర్వహించినా కూడా వేద పండితులైనటువంటి హైదరాబాద్ నుండి వచ్చారు మా బావమరిది గారు శ్రీ తాండ్ర నాగ వెంకట ఫణికుమార శర్మ గారు. వారు చాలా అద్భుతంగా చిన్నప్పుడు ఇక్కడ వినాయక నవరాత్రులు జరుగుతుంటే మా ముద్దుల బామ్మది ఎన్టీఆర్ ధ్యానం చేసేవాడు. ఇటువంటి పండితులు అవుతారని మేము కలలో కూడా అనుకోలేదు. కానీ ఈ రోజు మా ముద్దుల బావమరిది నాకైనా పైకి వచ్చేసి వేద మంత్రాలు చదువుతుంటే మా వంశం కూడా తరించిపోయింది, కాజీపేట పట్టణ ప్రాంతం మరియు తరించిపోయింది. అంతేకాకుండా వారితో వచ్చినటువంటి వేద పురుషులందరూ కూడా, బ్రాహ్మణోత్తములందరూ కూడా కాజీపేట పట్టణ తరపున మేము ధన్యవాదాలు, శుభాశీస్సులు తెలియజేస్తూ మరియు ఈ యొక్క కార్యక్రమాన్ని అందరికీ తిలకించేటట్టుగా చేస్తున్నటువంటి Khammam Tv గారికి, ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నటువంటి కార్యక్రమంలో భాగంగా దృశ్యీకరంగా చేసుకున్నటువంటి అనితా మేడం గారికి, మరియు అంతేకాకుండా ఈ ఉత్సవానికి మరి అనేక ఖర్చు ఉంటుంది. ఆ ఖర్చు చాలా మంది కూడా మరి ముందుకు వచ్చి సహాయ సహకారాలు అందిస్తామన్నారు. తమ వంతుగా సహాయ సహకారాలు అందించినటువంటి భక్త మహాశయులందరూ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ మరియు ఆ యొక్క పరమేశ్వరికి అనుగ్రహం ఉండాలని కోరుకుంటూ బ్రాహ్మణ ఆశీర్వచనాన్ని తీసుకొని మరియు బ్రాహ్మణులకు ఎవరైనా దక్షిణ తాంబూలాలు ఇచ్చేవారంటే ఇచ్చి నమస్కారం చేయవలసిందిగా కోరుతూ, యోపాం పుష్పం వేద పుష్పవాన్ ప్రజావాన్ పశువాన్ భవతి అనే మహామంత్రాలతో మంత్రపుష్పాన్ని సమర్పించి దేవుని యొక్క ఈ యొక్క షోడశోపచార కార్యక్రమానికి ఇష్టం. నా పేరు అయినవూరు ప్రవీణ్ కుమార్ శర్మ, శ్రీ భ్రమరాంబికా మల్లికార్జున స్వామి దేవాలయ ప్రధానార్చకుడు. సర్వం శుభమస్తు.
నమః.
ఓం హ్రీం ఓం హ్రీం
కళ్యాణ్యై నమః. కరవికరణ్యై ఓం హ్రీం ఫలప్రమథనాయ ఓం హ్రీం సర్వభూతగణాయ ఓం హ్రీం మనః నమః.
శివాయ.
ఆవాహయామి ఆవాహయామి వాయుమావాహయామి కుబేరమావాహయామి ఆవాహయామి.
ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. స్థాపయామి పూజయామి.
అది దాంతో కలిపి ఎనిమిది గణపతులు సింధూరంతో ఉంటారు. వారు గణపతులు శక్తివంతమైన ఆ గణపతి బుధవారము.
ఓం గణానాం
ఇంద్రశ్చ మే శ్రౌ చ ఇంద్రశ్చ మే మరుతశ్చ మే ఇంద్రశ్చ మే విశ్వే చ మే దేవా ఇంద్రశ్చ మే
అగుంసుష్టమే అశ్విష్మే అగుంసుష్టమే అశ్విష్టమేతా
ఇంద్రశ్చ మే శ్రౌ చ ఇంద్రశ్చ మే మరుతశ్చ మే ఇంద్రశ్చ మే విశ్వే చ మే దేవా ఇంద్రశ్చ మే.
అగుంసుష్టమే అశ్విష్మే అగుంసుష్టమే అశ్విష్టమేతా.
అర్చన అభిషేకం. ఇప్పుడు అభిషేకం అయింది, తర్వాత అర్చన. విధి వ్యాఖ్యాస్యామ. దీన్ని సంపూర్ణంగా చేస్తే నాలుగు విధాలుగా నాలుగు ఫలితాలుగా వస్తాయని.
బ్రాహ్మణే. అమ్మ అందరూ ఒకసారి కళ్ళు మూసుకోవాలి.
అమ్మ అందరూ అమ్మ అల్లు మూసుకోవాలి.
గదాంగ సుతుంగ వృషభ తురంగ దిదవాదంగ సంగర గగనిద్దిద ధను.
ప్రవీణ్ కుమార్ శర్మ గారు మరి వారు కార్తీక మాసంలో మన ఒక మహాలింగార్చన కార్యక్రమం నిర్వహిస్తామని చెప్పి ముందే తెలిపారు వారు. ఎందుకంటే మన ఆలయం ఆలయం ఏర్పడి సుమారు వంద సంవత్సరాలు ప్రతిష్టాపన జరుగుతుంది కాబట్టి మన అట్లాగే ఈ ధ్వజస్తంభ ప్రతిష్టాపన మా చేతుల మీదుగా, ప్రవీణ్ గారు అయ్యగారి చేతుల మీదుగా తిరిగి కూడా ఇరవై సంవత్సరాలు అయింది కాబట్టి ఆ సందర్భంగా మనం ఒక మహా కార్యక్రమాన్ని నిర్వహిస్తామని చెప్పి వారు చెప్పడం జరిగింది. నేను చాలా చక్కగా మీరు చేయండి అయ్యా చెప్పడం జరిగింది. వారి ఈ యొక్క కార్యక్రమాన్ని ఇంత వినవిధిగా మరి ఇంత కనుల విందుగా చేయడానికి కార్యక్రమం ప్రవీణ్ కుమార్ శర్మ గారికి మనందరి తరఫున కూడా వారికి అభినందన తెలియజేస్తూ వారి ఆశీస్సులు మాకు ఇప్పటికీ ఉండాలని చెప్పి కోరుకుంటూ ఈ మల్లికార్జున దేవాలయంలో ఇలాంటి ఒక కార్యక్రమం మరి ఈ మధ్యలో ఎప్పుడు జరగలేదు. ఇంత చక్కటి కార్యక్రమం నిర్వహించినందుకు అయ్యా మీకు మీ బృందం అందరికీ కూడా మరి మా అందరి తరఫున కూడా మీకు అభినందనలు తెలియజేస్తున్నాము. ఇట్లాగే మరి ఇంతసేపు సుమారు నాలుగైదు గంటలు కూర్చోవడం, మరి వారి ఓపిక ఈ యొక్క కార్యక్రమం జరిగించడం మరొకసారి మీకు ధన్యవాదాలు. Thank you.
అయినటువంటి ఆయుర్వేదం అంటే మనిషి క్రిటి క్రిటికల్ సంబంధం ఆ సందర్భంలో ఉన్నా కూడా ఆ దాని నుంచి బయటపడే అవకాశం అంత శక్తి అథర్వణ వేదానికి ఉంది.
ఓం చన్నో దేవీరభిష్టాయాపో భవంతు మీతలే శయ్యోరభిస్రావంతు నః. ఖట్ ఫట్ జహి ఛింధే భింధే హంధే కట్ ఇతి వాచః క్రూరాణి పరివాది నమస్తే అస్తు మామాహింసీః.